అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లోపభూయిష్టమైన విద్యా విధానంతోనే నడుస్తున్నాయి. ఇది నిజం. ముప్పై ఐదు సంవత్సరాల ఎడ్యుకేషనిస్టుగా నేను ప్రభుత్వాలకి వినమ్రతాపూర్వకంగా ఉత్తరాలు రాస్తాను. ఇప్పుడు ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాయటానికి నిర్ణయించాను. ఎలిమెంటరీ స్కూల్ ఫీజులు లక్షన్నర, రెండు లక్షలు. ఈ మధ్యన ప్రైవేటు యూనివర్సిటీల పేరుతో ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజీకి రెండు వేల సీట్లు, రెండు లక్షల ఫీజు పెట్టుకున్నప్పటికీ కూడా నలభై కోట్ల రూపాయలు, అంటే నాలుగు సంవత్సరాలు కలిపి నూట అరవై కోట్ల రూపాయలు ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజీకి చేరుతోంది. ఈ ప్రైవేటు యూనివర్సిటీల పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏ కోటాలు లేవు, ఫ్రీ సీట్లు లేవు. రెండు లక్షల ఫీజు, డొనేషన్ తీసుకోలేదు అంటారు. కానీ రెండు లక్షల ఫీజుతోటి నలభై కోట్ల రూపాయలు, నాలుగు సంవత్సరాల ఫీజు కలిపి నూట అరవై కోట్ల రూపాయలు. కాలేజీ నిర్వహణ నిమిత్తం ఒక ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు అత్యధికంగా ఖర్చు అయినప్పటికీ కూడా ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ మీద నూట ముప్పై నూట నలభై కోట్ల రూపాయలు ఒక్కొక్క కాలేజీకి మిగులుతుంది. ఈ ప్రైవేటు యూనివర్సిటీల పేరుతోటి పుట్ట గొడుగుల్లా కాలేజీలు వచ్చేస్తున్నాయి, కానీ ఉద్యోగాలు లేవు. కంప్యూటరు కంప్యూటరు అని ప్రజలందరూ కూడా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మీద పడిపోతున్నారు, కానీ ఉద్యోగాలు లేవు. నేను నా ఆఫీసులో చిన్న ఉద్యోగం కోసం ప్రకటన ఇస్తే కంప్యూటర్ చదువుకున్నటువంటి పిల్లలు నలభై మంది అప్రోచ్ అయ్యారు. ఎంత దౌర్భాగ్యం చూడండి. పదిహేను లక్షలు పెట్టి డొనేషన్లు కట్టి మళ్ళా కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలో రెండు, రెండున్నర, మూడు, మూడున్నర రకరకాల ఫీజు స్ట్రక్చర్లు. ఈ విద్యా విధానాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు? ఈ యుద్ధ వాతావరణం పూర్తయిన తర్వాత దేశవ్యాప్తంగా దీని మీద ఆందోళన చేస్తాను ఖచ్చితంగా. విద్యార్థులారా కలిసి రండి, తల్లిదండ్రులారా కదలి రండి. Amma Prasad, president, Save Merit Society, double seven double seven zero zero six zero zero seven. విద్యా విధానంలో ప్రభు ప్రతి ప్రభుత్వం కూడా విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలి. అది పౌరుల యొక్క ప్రాథమిక హక్కు.
ఈ విద్యా విధానం విద్య అమ్ముడు పోతోంది. నేను అత్యంత పెద్ద కన్సల్టెంట్ని, నాకు మొత్తం తెలుసు ఎంత లోపభూయిష్టంగా ఉందో, ఎంత దరిద్రపు విద్యా విధాన విధానంలో మనం బతుకుతున్నామో. మెడికలే కాదు, ఇంజనీరింగే కాదు, నాకు సమస్తం తెలుసు. దీని మీద పెద్ద ఉద్యమం దేశవ్యాప్తంగా చేస్తాను. అందరూ కలిసి రావాలి, సమాజానికి ఉపయోగపడాలి. దయచేసి ఆలోచించండి. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మా ప్రసాద్.